సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. చూడండి, మేము పండుగ రోజు పొద్దున్న పొద్దున్నే ముగ్గులు వేసుకుంటున్నాము. కలర్స్ అందరం కలిసి వేస్తున్నాము. మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీస్ రెండు మూడు ఫ్యామిలీలు ఉంటాయి. అందరు మా పిల్లలు, పెద్దవాళ్ళు, మా మన్మరాలు కూడా మంచిగా కలర్స్ నింపాల నింపుకుంటూ అన్నీ రాసి హ్యాపీ సంక్రాంతి అని డిజైన్ చేసుకుంటూ అట్లా హ్యాపీగా నైట్ అంతా అట్లా ముగ్గులు వేసుకున్నాం మేము కలర్స్ వేసుకొని. ఇంకా అదంతా అయిపోయిన కలర్స్ వేసి ముగ్గులు వేసి అంతా అయిపోయిన తర్వాత ఇక పడుకొని పొద్దున్నే అందరూ పిల్లలంతా మంచిగా స్నానాలు అది చేసుకొని ఇంకా చూడండి, ఆ కలర్ ముగ్గులు వేయడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క డెసిషన్ అనమాట. ఈ కలరు ఆ కలరు అనుకుంటూ అలా చెప్తూనే ఉన్నారంతా. ఇంకా కలరు మొత్తము బార్డర్ కూడా డిజైన్ వేద్దాము, అది వేద్దాము, ఇది వేద్దాము అనుకుంటూ డిజైన్ చెప్తూ ఉన్నారు ఒక్కొక్కరు. ఇంకా అది డిసైడ్ అయిన తర్వాత తను మా ఇంట్లో ఉంటారు టెనెంట్. ఇంకా ఆవిడ వేస్తుంటే మేము కలర్స్ నింపాము. అందరం ఒక్కొక్క కలర్ తీసుకొని ఒక్కొక్క కలర్ నింపేసినాం అనమాట ఆ బార్డర్కి. ముగ్గు అయిపోయిన తర్వాత చూడండి ఎట్లా నింపుతున్నాము మేము కలర్స్ అన్నీ. చాలా కలర్స్ కొనుక్కొచ్చుకున్నాము. కొనుక్కొచ్చుకొని అట్లా ఆ విధంగా మంచిగా కలర్ తోటి కల్ చల్ నీళ్ళు మంచిగా చల్లుకొని గ్రీనిష్గా వచ్చిందంతా మనకు బ్యాక్గ్రౌండ్ అంతా. అట్లా కలర్ ముగ్గు కలర్ఫుల్గా వేసుకుంటున్నాము చూడండి. ఈ బార్డర్ అయిన తర్వాత హ్యాపీ సంక్రాంతి అని డిజైన్ చేసింది మా మన్మరాలు కృతి. దానికి కూడా కలర్స్ వేసాము. ఇంకా అట్లా ఆ విధంగా అందరము పార్టిసిపేట్ చేసాము. ఇంకా అందులో అంతా పోటీలు, నేను వేసింది బాగుంది అంటే నేను వేసిన కలర్ బాగుంది అని. ఇంకా ఇంకా పిల్లలను కూడా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది కదా. ఇంకా అట్లా అని చెప్పి మా కలరు వేయడము అట్లా చేయడము వాళ్ళను కూడా మంచిగా పార్టిసిపేట్ చేయనిస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది మనము మన పద్ధతులు ఏంది, పండగకు ఏ పండగకి ఎట్లా చేసుకుంటాము, ఏం చేస్తాము అనేది కూడా తెలవాలి కదా పిల్లలకు పద్ధతులు అనేది. అందుకని పిల్లలు కూడా హ్యాపీగా వాళ్ళు వాళ్ళ ఇష్టంతో వచ్చి అట్లా పార్టిసిపేట్ చేసిండ్రు.
అంతా. ఇంకా ఈమె హ్యాపీ సంక్రాంతి అని రాస్తుంది సైడ్కి. ఫస్ట్ ఏమో చాక్ పీస్ తోటి రాసి దానిపైన మళ్ళీ ముగ్గు వేసి తర్వాత ఇంకా తప్పు పోతే తుడిపేసుకొని తడి క్లాత్ పెట్టి తుడిపేసుకుంటున్నారు. తుడిపేసుకొని అట్లా ఆ విధంగా చేసుకుంటున్నారు. ఇంకా కలరు పైకి వెళ్ళి మళ్ళీ ఆ లైన్స్ ఏమో నన్ను చేయమన్నారు. ఇంకా చూ దాన్ని కూడా కలర్స్, ఈ అమ్మాయి ఏమో కలర్స్ వేస్తుంది, నన్నేమో ఇట్లా హెడ్ లైన్స్ లైన్స్ గీయమన్నారు ముగ్గుతో పాటు. ఫస్ట్ చాక్ పీస్ తోటి వేసిండ్రు, ఇంకా నేను వచ్చేమో అలా ముగ్గుతోటి వేసేసిన బ్రైట్గా కనపడడానికి, మనకు కలరు ముగ్గు మంచిగా కనిపిస్తుందని అట్లా చేశారు. ఇష్టంతో నైట్ ట్వెల్వ్ దాకా వేసి వేసుకున్నాం అట్లా కలర్లు. ఒక్కొక్క కలర్ ఎక్కడ ఏ కలర్ వేస్తే బాగుంటుంది, ఎట్లా వేస్తే బాగుంటుంది అనేది అట్లా చేసుకుంటున్నాం మేము. చేసుకొని నైట్ ట్వెల్వ్ దాకా అక్కడే అందరము, మా ఎదురు ఇంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా వేసుకున్నారు. ఇంకా అట్లా చాక్ పీస్ ముగ్గుతోటి అట్లా గీస్తే బ్రైట్గా కనిపిస్తుందని అట్లా అనుకున్నాం. చూడండి మా ముగ్గు ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది మా గేట్ ముందు మంచిగా. ఇంకా దా హ్యాపీ సంక్రాంతి అయినాక మా మనవరాలు ఇంకా పతంగిలని కూడా వాటికి కూడా డిజైన్ చేసి కలర్స్ వేసుకుంది ఆమె, ఆమె ఇష్టంతో వేసుకుంటాను వేసుకుంటాను అని. అదిగోండి పతంగిలు గీస్తుంది, గీసి వాటికి కూడా కలర్స్ వేసిండ్రు పిల్లలు. ఇంకా మెయిన్ కలర్స్ అయిపోయినాయని మేమైతే సైడ్కి ఊరికే అటు ఇటు నిల్చున్నాము, తిరిగి చూస్తున్నాము వాళ్ళ ఎదురుగుండా వాళ్ళ ముగ్గు మా ముగ్గు అని అట్లా చూసుకుంటూ తిరుగుతున్నాము. ఇంకందరికీ మాకేమో పోయి పడుకోవాలి అన్నట్టుండే నిద్రలు వస్తున్నాయి.
అది పతంగిలకు ఒకటేమో గ్రీను, ఒకటేమో పింక్ వేసేసాం అట్లా. అదిగో చూసిండ్రు కదా, ముగ్గులు అయిపోయినాయి మావి. కూర్చున్నాము. లాస్ట్ ఫైనల్గా కూడా ఇంకా కొంచెం కలర్ మంచిగా చేద్దామని అక్కడ చేసినాం, అట్లే కూర్చున్నాము. ఇలా అయిపోయింది. పొద్దున్నే మాకు ఇంటి ముందలకి ఇట్లా మార్నింగ్ తెల్లవారేటప్పటికి గంగిరెద్దుల వాళ్ళు వచ్చిండ్రు. మా పిల్లలంతా వాళ్ళను ఆ గంగిరెద్దులు చూసి వాళ్ళతో ఆడుతున్నారు. చూడండి వాళ్ళ గోల ఎలా ఉందో.
సారోళ్ళు కూడా సెకండ్ నుంచి నుంచి వాళ్ళ సారోళ్ళు డబ్బులు కాడికి వచ్చినావు.
కెమెరా చూపిస్తుందా?
వాళ్ళ సంక్రాంతి పండుగ మంచిగా సంబరాలు చేస్తున్నాడు. వాళ్ళ ఈకురాడిగా చేస్తున్నాడు. ఇవాళ సారోళ్ళు కూడా నీకు కూడా ఇవాళ రెండు వేల పదహారులో ఏడు పదహారులో ఇచ్చి అన్న గొప్ప సంభావనలు ఇచ్చి
చూసిండ్రా గంగిరెద్దుల వాళ్ళను ఎలా చేస్తున్నారు. ఇంకా వాళ్ళు డబ్బులు అవి అన్నీ తీసుకొని పిల్లలంతా మంచిగా డబ్బులు ఇచ్చారు వాళ్ళకు, హ్యాపీగా పోతున్నారు.
అమ్మగారి కాడికి పోయి మంచిగా పోయి దేవనార్తి పెట్టరా, దేవనార్తి పెట్ట సారు కాడికి పోతాడు, అమ్మకాడికి పోతాడు, సారు కాడికి పోతాడు, సారు కాడికి పోతే మంచిగా అంటున్నాయా?
సారు కాడికి పోయి
అటుగా అటుగా ఓ మంచిగా పోయి వాళ్ళ గుమ్మంలో అడుగు పెట్టా నందేశ్వరుడు. మంచిగా పో, కళ్యాణం పాటలు పాడుతున్నా, కళ్యాణం పాటలు పాడుతున్నా.
మూత్రం పోయిపోయినా.
మంచిగా పోవాలి. సీతాదేవి కూడా మంచిగా పోయి తిరిగి వచ్చి ఇవాళ అమ్మవారు కూడా.
ఇంకా గంగిరెద్దులది అయిపోయిన తర్వాత మా పిల్లలంతా ఇంకా లంచ్ కంటే ముందు పతంగిలు ఎగిరేద్దామని అందరూ పతంగిలు కన్నాలు కట్టుకొని పైకి ఎగిరేసేందుకు వెళ్ళారు. ఇంకా ఈ విధంగా పతంగిలు ఎగిరేసుకుంటూ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, అందరూ పైకినే కూర్చున్నారు. టీ టైంకు స్నాక్స్, టీ టైం, టీ అన్నీ పైనే చేసుకుంటున్నారు. ఎట్లా ఎంజాయ్ చేశారు మా పిల్లలు, మేము అందరం అట్లా ఎంజాయ్ చేసినాము బాగా. ఒక మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చిండ్రు కాబట్టి మంచిగా మా చెల్లెలి కోడలు కొడుకు వాళ్ళ మన్మడు మన్మరాలు కూడా వచ్చిండ్రు. అందుకని చాలా సందడిగా గడిచిపోయింది మా సంక్రాంతి పండుగ పిల్లలతోటి హ్యాపీగా.
మీరు కూడా చూడండి, చాలా హ్యాపీగా అనిపి సందడి సందడిగా అనిపించింది. మీరు కూడా ఇట్లా మా వీడియో చూసి ఆనందించండి. Thank you for watching.